రిపోర్టర్ తండ్రి అకాల మరణం చెందిన వార్త విని చాలా బాధ అయింది. వాళ్ళకు పరామర్శించడానికి వచ్చాను. ఏదో నాకు తోచినంత సహాయం వల్ల ఆర్థిక వాళ్ళ పరిస్థితి చూసి ఒక పదివేలు వాళ్ళకు ఆర్థిక సహాయం చేశాను. వాళ్ళు మరణించినందుకు చాలా బాధాకరం. వాళ్ళ పిల్లలు, భార్య, వాళ్ళందరికీ దేవుడు ఓపిక ఇవ్వాలని ఆశిస్తున్నాను. వాళ్ళందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలి అని దేవునితో ప్రార్థిస్తున్నాను. ఇలాంటి పరిస్థితి అయితే అందరికీ వస్తుంది ఒకప్పుడు, కానీ వీళ్ళ బీదిక బీదరికం చూసి నాకు చాలా బాధ కనబడింది. దేవుడు వాళ్లకు మంచి ఆరోగ్యంగా ఉంచాలని కోరుతూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
దిశ రిపోర్టర్ శ్రీకాంత్ తండ్రి మృతి వార్త విని ఆ కుటుంబానికి చేయూతనందించేందుకు ముందుకు వచ్చిన డాక్టర్ హకీం గారికి కృతజ్ఞతలు. ఉమ్మడి మండలాల్లో కోటగిరి, పొతంగల్ మండలాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న ఆయన ప్రతి కుటుంబాన్ని ఆదుకునేందుకు ముందుకు వచ్చి తనకు తోచినంతగా ఆర్థిక సహాయం అందిస్తున్నారు. కొన్ని గ్రామాలలో తాగునీటి బోర్లు, మరికొన్ని గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాలకు, ఇతర పేద కుటుంబాలకు పెళ్లిళ్లకు చేయూతన చేయూతను అందిస్తున్నారు. అటు చావులు బతుకులు అన్ని కార్యక్రమాల్లో ఆయన తన అండగా ఉంటున్నారు. రంజాన్ తోఫా, దసరా తోఫాలు, ఇతర అన్ని పండగల్లో పాల్గొంటూ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి డాక్టర్ హకీం గారు. ఇలాంటి వ్యక్తులను గుర్తించాల్సిన బాధ్యత ఎంతో ఉంది, అటు పార్టీ పరంగా కానీ సమాజ పరంగా కానీ. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న హకీం గారికి అండగా నిలవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. హకీం గారికి కోటగిరి గ్రామ తరపున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.